కాంపౌండ్ వాల్ లోపలికి రావడం ఒకటి అయితే, రూమ్లోకి పోవడం ఇంకోటి ఉంది కదా, సెకండ్ స్టేజ్ అది. ఫస్ట్ స్టేజ్లోనే మీరు ఇది చేసుకునేటట్టు ఉండాలి. మీ కాంపౌండ్ వాల్ ఉంది కదా, కాంపౌండ్ వాల్ లోపలికి వచ్చిందంటే ఓకే, కాంపౌండ్ వాల్ వరకు వెళ్ళగొట్టేటట్టు ఉండాలి. వాచ్మెన్లు ఉన్నారా అక్కడ? అమ్మ ఏం చేస్తుండ్రు వాచ్మెన్?
వాచ్మెన్ బోల్ తోముతుండట సార్.
ఆ?
బోల్ తోముతుండట.
ఏం చేస్తుండ్రు?
బోల్ తోముతుండట.
బోలు బోలు
తోమేసరికి
గంజి.
గంజి పాపం బాగానే.
లేదు, ఆహా, లేదు లేదు.
ఏం.
అయితే ఏం చేయాలంటే మీరు కాంపౌండ్ వాళ్ళ వస్తాయి అన్ని పురుగులు పాములు పురుగులు ఏదో వస్తుంటాయి కానీ రూమ్లోకి పోయేదాకా అంటే అది దేఖా మీరు కాయ ఏదో కాయ ఏడు వరకు ఏదైనా ఫుడ్ ఏదైనా ఉంటే సజెస్ట్ చేయండి నాకు, అది చేయండి. పేమెంట్ గేమెంట్ అంతా మేము కలెక్టరేట్ చేయకండి, మేము చూసుకుంటాం. ఆ, ఏదైనా ఉంటే బిల్స్ మాకు పంపించండి, మేము చూసుకుంటాం. జర కేర్ఫుల్గా చూడండి, ఇది మళ్ళీ సెన్సిటివ్ ఇష్యూ ఉంది.
పర్లేదు, ఇప్పటికైతే బాగానే ఉందండి.
అదే.
ప్రాబ్లం ఏంటంటే కిడ్నీ ఫెయిల్యూర్లో పోయే అవకాశం ఉంటుందండి.
ఆ, ఆ.
You are taking care.
Poison అక్కడికి పోతుంది.
సిరిసిల్ల పోతారు.
ఆ,
Admission Raghuram she came from Karimnagar.
ఆ, ఆ.
Dharmavaram నుంచి ఇక్కడికి వచ్చినారు.
ఇంకో డాక్టర్ వాళ్ళ ఆ, అదే అదే అదే.
మూవ్ అయింది, స్నేక్ బైట్.
అక్కడ వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేసిన వాళ్ళు ఏం చేయలేదా అక్కడ?
ఇక్కడ ఇక్కడ అడ్మిషన్ అయిపోయింది అక్కడ టూ డేస్.
ఏది ఇల్లు అది కరవంగానే బాడీ అంతా ఇది అయిపోతుంది.
అయిపోయింది.
ఆ, ఆ. ఆ.
ఆవిడ ఇంకో స్నేక్ బైట్ పైకి పీడియాట్రిక్ గ్రూప్లో కొంచెం రిస్క్.
మార్నింగ్ వస్తే మేడం ఇట్లా హాస్టల్కి తోలిరంట.
ఆ,
హాస్టల్కి తోలి ఇక పండుకున్నాడంట సార్.
ఆ.
హాఫ్ అన్ అవర్ అవుతుందంట.
పండుకొని ఆ.
ఆ, పండుకొని హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఒకటేసారి కాటేసేసరికి ఈయన లేచి లేచిండట.
పడుకున్న తర్వాత ఈయన ఏం కదలకుండానే అదే వచ్చి కాటేసిందా?
ఆ, అదే కాటేసిందంట.
ఆ,
ఒకటేసారి కాటేసేసరికి ఇది ఏందని చూస్తే పాము ఇట్లా పడిగెట్టుందంట సార్.
ఆ.
చేయి చేసేసరికి మళ్ళీ ఇంకోసారి కాటేసిందంట.
రెండు సార్లు కరిచిందా?
రెండు సార్లు కాటేసిందంట.
ఆహా.
ఇక వాచ్మెన్ అన్న అన్న నాకు పాము కరిచింది పాము కరిచిందని ఇక ఏడుచుకుంటూనే పోయిండంట.
ఆ.
అక్కడ నుంచి ఇల్లంతకుంట తీసుకెళ్ళారు.
ఉమ్. ఇప్పుడు ఎన్ని గంటలకు?
ఇల్లంతకుంట నుంచి పాదక పన్నెండుకే ఫోన్ చేసింది సార్.
ఆ, ఓకే.
ఉమ్. వెళ్ళి ఒక పదిహేను నిమిషాలు కూడా పడుకోలేడంట సార్.
ఆ.
ఆ స్కూల్ నుంచి హాస్టల్కి,
మళ్ళీ మళ్ళీ ఆ. ఆ, కరిచిన తర్వాత ఇమీడియట్గా తీసుకొచ్చారు కదా ఇటు.
ఆ, అక్కడ నుంచి మళ్ళీ అంబులెన్స్లో సిరిసిల్లకి తీసుకొస్తే సిరిసిల్ల నుంచి ఇక్కడ నుంచి మేము తీసుకొచ్చాం.
ఆ, అదే అదే ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఆ. అంటే మీకు దానికి రియాక్షన్ ఉంటుంది కదా, రియాక్షన్ రియాక్ట్ అయితే.